అంటరానితనం అనేది కొందరి మెదళ్ళలో నుండి ఎప్పుడూ పోదు, అది కొత్త రూపు కొత్త వేషం వేసుకుంటూ ఉంటుంది అని మరోసారి నెట్టింట తీవ్రమైన చర్చ జరుగుతూ ఉంది. కారణం, సంగీత దిగ్గజ దర్శకులు, రాజ్యసభ సభ్యులు కూడా అయినటువంటి ఇళయరాజా గారికి తమిళనాడులోని ఒక గుడిలో తీవ్రమైన అవమానం జరిగింది. ఆయన గుడిలో అర్ధమండపంలోకి ఎంటర్ అవ్వగానే అక్కడ ఉన్నటువంటి అర్చకులు, ఆ వీడియోలో కూడా స్పష్టంగా ఉంది, చాలా సీరియస్గా బయట ఉండాలి అని చెప్పి ఇట్లా చూపి ఫస్ట్ బయటకు వెళ్ళండి, బయటకు వెళ్ళి బయట నిలబడండి అని. ఆయన లోపలికి రానియలేదు. అర్ధమండపంలో అడుగు పెడతారు, ఫస్ట్ బయట నిలబడండి అని చెప్పి బయట నిల్చోబెట్టి అక్కడే ఓ పూలదండేసి రుమాలు చుట్టేసి, యాక్చువల్గా ఇళయరాజా గారు ఏం మాట్లాడకపోయినా ఆయన ఎక్కువసేపు ఏం గడపలేదు, త్వరగానే తిరిగి వెళ్ళిపోయారట. వాస్తవానికి తమిళనాడు దేవాదాయ మంత్రిత్వ శాఖ విజ్ఞప్తి మేరకే ఆయన గుడికి వెళ్ళారు. తమిళనాడు విరుదునగర్ జిల్లాలోని శ్రీ విల్లిపుత్తూరులో గల శ్రీ అండాల్ సమేత శ్రీరంగమన్నార్ స్వామివారి ఆలయంలో అట. ఈ కుల వివక్ష మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంది. తమిళనాడులో అయితే తీవ్రంగా మండిపడుతూ ఉన్నారు. అసలు ఇది ఇళయరాజాకి ఇంత దారుణంగా అవమానం చేయడం ఏంటి, ఇంత కుల వివక్ష చూపడం ఏంటి అని పెద్ద చర్చ అయితే జరుగుతూ ఉంది. సరే, దీన్ని మద్దతు ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు, అదే చెప్తూ ఉన్నాను కదా, కొన్ని కొన్ని కొత్త పుంతలు దొక్కుతూ ఉన్నాయి. ఈ విల్లిపుత్తూరు అండాల్ ఆలయంగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది దివ్యధామమట. విష్ణుమూర్తికి అంకితం చేసిన 108 దివ్య దేశాల్లో ఇది ఒకటట. మదురైకి 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుందట. ద్రావిడ నిర్మాణ శైలిలో దీన్ని నిర్మించారట. అత్యంత ప్రాచీనమైనదట. సో ఇలా ఈ గుడి గురించి అని చెబుతున్నా సరే, గుడి గొప్పతనం గత కాసేపు పక్కన పెట్టినాం. ఇలా ఇళయరాజా గారికి ఆ విధంగా అవమానం చేయడాన్ని అయితే ఎలా చూడాలో మరి ఏం చేద్దాం. వివక్ష అది రూపుమారింది అంతే మనుషుల మెదళ్ళ నుండి. బాబోయ్.